Hello friends, welcome to my channel.
ఈరోజు వీడియోలో మిర్చితో మంచి ఫ్రై రెసిపీని చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఈ ఫ్రైకి కావలసిన లావు మిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మిర్చి ఫ్రైకి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వులు. వీటిని ఒక కప్పు వరకు తీసుకొని చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన ఈ నువ్వులను మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం, అర చెంచా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అర చెంచా జీలకర్ర వేసి మెత్తని పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి కావలసిన మిర్చిని తీసుకొని మిర్చికి మధ్యలో చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజలు అన్నీ తీసేయాలి. ఇలా గింజల్ని తీసేయడం వలన మిర్చి తిన్నా కూడా కారంగా అనిపించదు. ఈ విధంగా అన్ని మిరపకాయల్ని ఘాట్లు పెట్టుకొని గింజల్ని తీసేయాలి. ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన నువ్వుల పొడిని మిర్చిలో పెట్టి స్టఫ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని మిర్చిలో స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడి అవ్వకూడదు, మిర్చి త్వరగా మాడిపోతాయి. అందుకే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం స్టఫ్ చేసిన మిర్చిని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మిర్చిని కలపకూడదు. ఇలా మిర్చిని వేసుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద 2 లేదా 3 నిమిషాలు మాత్రమే ఫ్రై చేయాలి. 2-3 నిమిషాలు అయిన తర్వాత నిదానంగా ఒక్కొక్కటిగా కలపాలి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే సాంబారు, రసంలోకి మంచి సైడ్ డిష్ రెసిపీగా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం మిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత చివరిలో మిగిలిన నువ్వుల పొడి వేసుకొని మరొక నిమిషం పాటు కలపాలి. చూశారు కదా, ఇప్పుడు మిర్చి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి recipes కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.